ముంచుకొస్తున్న జేఎన్ వన్ వేరియంట్ కలవరపాటుకు గురిచేస్తుంది. దేశవ్యాప్తంగా పెరుగుతున్న కరోనా కేసులు ఇందుకు అద్దం పడుతున్నాయి. కరోనాకు మరో రూపం అంటున్నారు జేఎన్ వన్ వేరియంట్. అసలు ఈ వేరియంట్ లక్షణాలు ఏమిటి? దీని తీవ్రత ఎలా ఉంటుంది? రోజు రోజుకు పెరుగుతూ వస్తున్న ఈ వైరస్ వ్యాప్తికి అడ్డుకట్ట వేయడం ఎలా అన్నది ఇప్పుడు మన ముందున్న ప్రశ్న. కరోనా కొత్త వేరియంట్ జేఎన్ వన్ వన్గా విస్తరిస్తోంది. అంతేకాదు ప్రజల్ని భయపెడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరోనా కేసుల సంఖ్య ఇరవై ఏడుకు చేరింది. కరోనా బెడద తీరిందనుకున్న టైంలో ఇలా జేఎన్ వన్ వేరియంట్తో దాడికి సిద్ధంగా కావడం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తోంది. తొలి రోజు నాలుగు కేసులు నమోదు కాగా నాలుగో రోజుకి సంఖ్య తొమ్మిదికి చేరింది. ఈ వైరస్ వ్యాప్తి కేరళ రాష్ట్రంలో ఎక్కువగా ఉంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనూ దీని వ్యాప్తి ఎక్కువగా కనిపిస్తోంది. జనసమూహం ఎక్కువగా ఉండే నగరాల్లో కేసులు పెరుగుతుండడం ఆందోళనకర అంశం. తెలంగాణ రాష్ట్రంలో మెదక్, రంగారెడ్డి జిల్లాలో కేసులు నమోదు కావడం గమనార్హం. దేశంలో పెరుగుతున్న కోవిడ్ కేసుల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వాన్ని అలర్ట్ చేసింది కేంద్రం. ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది. ఉభయ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ముందస్తు జాగ్రత్తలు పూనుకుంది. ఇతర రాష్ట్రాల నుండి వచ్చే వారిపై ప్రత్యేక దృష్టి సారించింది. ఆయా శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలంది తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ వైద్య శాఖ ఉన్నతాధికారులతో సమీక్ష జరిపారు. ఐసోలేషన్ వార్డులు ఏర్పాటు చేయాలని సూచించారు.
ఈ కోవిడ్కి ఆహార నియమాలు కానీ అలాగే వాటర్ నియమాలు కానీ ఏం లేవు. ఇన్ జనరల్ నీరు ఎప్పుడు పరిశుద్ధమైన నీరే తీసుకోవాలా. వాటర్ బాయిల్డ్ వాటర్ కానీ ఫిల్టర్డ్ వాటర్ కానీ ఇవ్వడం మంచిది. బట్ దీనికి కోవిడ్కి ఏమి రిలేషన్ లేదు. అలాగే కోవిడ్ వచ్చిన, న్యూమోనియా వచ్చిన, ఏ సిక్నెస్ ఉన్నా కూడా ప్రత్యేకించి ఆహారాలు ఆహార నియమాలు అంటూ ఏమి ఉండవు. స్పెషలీ మనం చూస్తుంటాము, చిన్నపిల్లలకి ఏదైనా జ్వరం రాగానే కూడా అన్నం పెట్టడం మానేస్తుంటారు. చాలా వరకు అది అరటిపండు పెడితే చలవ, ఇది పెడితే వేడి అని చాలా వరకు ఫుడ్ రెస్ట్రిక్షన్ చేయడం వల్ల పిల్లలు ఇంకా నీరసించిపోతారు. వాళ్ళు ఏమేమి తినగలుగుతారో అన్నీ ఇవ్వాలి. మేము చెప్తుంటాము, ఎప్పుడైనా బేబీకి సిక్ అయ్యి జ్వరం కానీ కోవిడ్ కానీ ఆర్ డయేరియాలు కానీ ఏమన్నా వస్తే మామూలు కన్నా ఎక్కువ ఆహారం ఇవ్వడానికి ట్రై చేయాలి. అలాగే ఎక్కువ ద్రవ పదార్థాలు ఇవ్వాలి, లిక్విడ్స్ బాగా, వాటర్ కానీ జ్యూసెస్ కానీ. ఎందుకంటే ఈ ఫీవర్స్లో డిహైడ్రేషన్ వస్తుంది. సో ఫ్రీక్వెంట్గా ఈ లిక్విడ్స్ ఇవ్వడం వల్ల, ఈ ఓఆర్ఎస్, ఫ్రూట్ జ్యూసెస్, కొబ్బరి నీళ్ళు ఇవి ఇవ్వడం వల్ల వాళ్ళకి డీహైడ్రేషన్ రాకుండా తొందరగా కోలుకునే అవకాశం ఉంది.